హలో నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తున్నటువంటి రోడ్లపైన ఉండేటువంటి ఫ్రూట్ సలాడ్ బండ్లు హైదరాబాద్లో అన్ని అవుట్కట్స్ హైవేలకు చివర్లో హైదరాబాద్ నగరంలో రోడ్ల మటి చాలా పెద్ద మొత్తంలో ఈ యొక్క ఫ్రూట్ సలాడ్ బండ్లు అనేటివి అందరు చూసే ఉంటారు. మరి ఈ ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేస్తారు, ఈ చల్లని ఈ డ్రింక్స్ను మరి మనం మంచిదనుకొని తాగేటువంటి ఈ యొక్క ఈ ఫ్రూట్ సలాడ్లలో వాళ్ళు ఎట్లా తయారు చేస్తారు, ఎలాంటి పండ్లతో చేస్తారు అనేది చాలా ముఖ్యము. దీన్ని అందరూ మరి గమనించాలి. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, మరి వాళ్ళు మార్కెట్లో దొరికేటువంటి చౌక రకంగా తక్కువ ధరకు వాళ్ళు కుళ్ళిపోయి పడేసేటువంటి స్టేజ్లో ఉన్నటువంటి పండ్లను కొనుగోలు చేయడము, తర్వాత అక్కడ పడేసి ఉన్నటువంటి వాటిని కూడా కొన్నిటిని కలెక్ట్ చేసుకొని వాటిలో కలిపి తీసుకొచ్చి వాటిని కడగకుండానే వాటిని ఎక్కడ ఏ విధంగా స్టోరేజ్ చేస్తారు, దాని ప్లేస్ ఎలా ఉంటుంది, స్టోరేజ్ ప్లేసు, మరి ఆ కడుగుతారా లేదా, మరి కుళ్ళిపోయినటువంటి పుండ్లున్నటువంటి చెత్త చెదారంతో ఉన్నటువంటి ఈ నాసిరకంగా ఉన్నటువంటి పండ్లతో తయారు చేసినటువంటి సలాడ్లో కొన్ని రకాల కెమికల్స్ కలుపుతూ కొన్ని కలర్స్ కలుపుతూ దాన్ని ఐస్ వేసి పెద్ద పెద్ద డబ్బాలలో వాడు అక్కడ పెట్టి నీటుగా ఉందనుకొని మన అమాయక ప్రజలు చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇష్టపడి తాగేటువంటి ఈ ఫ్రూట్ సలాడును మరి వీళ్ళు ఇట్లా విషపూరితం చేసి ఈ యొక్క నాసిరకమైనటువంటి పండ్లను ఎక్కడ పడితే అక్కడ తక్కువ ధరలకు తీసుకొచ్చి మరి ప్రజల ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతున్నటువంటి ఈ ఫ్రూట్ సలాడ్ బండ్లకు చెక్ పెట్టే విధంగా మరి దీని మీద మరి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ దృష్టి పెట్టాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది తాగినట్లయితే వాళ్ళకు చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటివి అనాగరికంగా, అనాథరైజ్డ్గా, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడనో స్టోరేజ్ చేసుకొని, ఎక్కడనో మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని, ఆ జాగా ఎట్లా ఉంటుందో తెలియదు, వాళ్ళు తయారు చేసేటువంటి ఆ వాటర్ ఏం కలుపుతారో తెలియదు, ఏం కెమికల్ కలుపుతారో తెలియదు, అది store చేయడానికి ఏమేమి కెమికల్స్ యూజ్ చేస్తారో కూడా తెలియనటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటి వాటికి జోలికి పోకుండా మరి క్వాలిటీ మీరు పండ్లు కొనుక్కోండి, తాజా తాజా పండ్లు మనకు మార్కెట్లో తక్కువ రేట్లకు దొరుకుతాయి. మరి ఆ పండ్లను తెచ్చుకొని తిన్నట్టయితే మనం ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి వాడు మాత్రము ఆ బండ్లను మాత్రం 360 రోజులు రోడ్ల మీద అక్కడోటి అక్కడోటి నైట్ పూట కూడా పెద్ద పెద్ద లైట్లు వాడు అట్రాక్షన్ గా లైట్లు పెట్టుకొని ఆ యొక్క ఫ్రూట్ సలాడ్స్ ను అమ్మేటువంటి మరి ఇలాంటి బండ్లను మనం చూస్తూనే ఉంటాము. కాబట్టి మీరు మీ ఆరోగ్యం జాగ్రత్త అని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే దీని మీద మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా దృష్టి సారించి వాళ్ళు ఎక్కడ తయారు చేస్తుండ్రు, దాంట్లో ఏం కలుపుతుండ్రు అనేది వీటిని ల్యాబ్ టెస్ట్ కూడా పంపించాల్సినటువంటి సందర్భం ఉంది. లేదంటే ఈ విషపూరితమైనటువంటి ఫ్రూట్ సలాడ్స్ తీసుకొని చాలా మంది అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి రోడ్ల పైన అనాథరైజ్డ్గా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు బండ్లు పెట్టి తయారు చేసేటువంటి, మనం ఏదో ఎండకు పోయి వస్తూ చూడగానే చల్లగా తీయగా ఉంటుంది కదా అని తాగేస్తే అదొక విషం లాంటి పదార్థం కాబట్టి ఇలాంటి వాటి జోలికి పోకుండా ఉండాలి. దీని మీద ప్రభుత్వం, మున్సిపాలిటీ కానీ, తర్వాత దానికి సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు చేసేటువంటి వాటి మీద ఖచ్చితంగా వాటిని గుర్తించి వాటిని ల్యాబ్ టెస్టులు చేసి వాళ్ళు ఏ విధంగా వీళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతుండ్రు, మరి పనులు ఎలా ఉంటున్నాయో అనేటువంటి దాని మీద కూడా దృష్టి సారించాలని కోరుకుంటున్నాము. మరి జాగ్రత్త, మీరు కూడా ఎలాంటి జ్యూసులు కానీ ఏదైనా తీసుకున్నప్పుడు మరి కొంచెం ఆలోచనతోటి తీసుకొని తాగే ప్రయత్నం చేయండి. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంచుకోవాలి కాబట్టి మీరు ఎక్కడ పడితే అక్కడ 10 రూపాయల గ్లాస్ వస్తుంది కదా అని 10 రూపాయలు లాగేస్తే మీకు 10,000 రూపాయలు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది అనారోగ్యానికి గురైతే. కాబట్టి డాక్టర్లు అడుగుతుంటారు మీరు వెళ్ళినప్పుడు, మీరు ఏమైనా బయట రోడ్ల మీద ఏమైనా జ్యూసులు తాగినరా, ఇదైందా అదైందా అని అడుగుతుంటారు. మనం చెప్తుంటాం నేను బండి మీద తాగినాని అంటే దానివల్ల మీకు వచ్చేటువంటి జబ్బులు చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోడ్ల మీద పెట్టి ఫ్రూట్ సలాడ్ బండ్ల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిదని మీకు మేము హెచ్చరిస్తున్నాం. Thank you.